హాయ్ అండి, అందరికీ నమస్కారం. Chirutha vlogs స్వాగతం అండి. మనము గతంలో ఎన్నో చూసుంటాము జరిమానాలు, కానీ ఇప్పుడు ఈ జరిమానా అనేది ఇప్పటి వరకు వినలేదండి. కోటి రూపాయల ఫైను హైకోర్టు ధర్మాసనము విధించింది. అంతకుముందు కేవలము 2024లో ఒక చైర్పర్సన్ కె ఆర్థికకు 1,00,000 రూపాయలు మాత్రమే జరిమానా విధించారు. కానీ అత్యంత భారీగా ఇప్పుడు ప్రస్తుతము కోటి రూపాయల జరిమానా విధించారు. ఇది ఎందుకు విధించారు, ఎట్లా అనేది మనము తెలుసుకుందాము. తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ సంచలన తీర్పు వెల్లడించారు. హైకోర్టును తప్పుదోవ పట్టించిన పిటిషనర్కు కోటి రూపాయల జరిమానా విధించారు. ప్రభుత్వ భూముల కబ్జా యత్నాలను హైకోర్టు అడ్డుకుంది. దీంతో హైకోర్టులో పెండింగ్ విషయం దాచి పిటిషనర్లు మరో బెంచ్ వద్దకు వెళ్ళారు. అలా వెళ్ళి హైకోర్టును తప్పుదోవ పట్టించేలా పిటిషన్లు వేయడంపై జస్టిస్ నగేష్ ఆగ్రహం వ్యక్తం చేశారండి. పిటిషన్ పెండింగులో ఉండగా మరో బెంచ్లో ఆర్డర్ తీసుకోవడంతో పిటిషనర్లపై సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. కోర్టును తప్పుదోవ పట్టిస్తే జరిమానా విధించిన సందర్భాలు గతంలో కూడా చాలానే ఉన్నాయి. కానీ కోటి రూపాయల జరిమానా విధించడం ప్రస్తుతము చర్చనీయాంశంగా మారింది. ఇదే ఫస్ట్ టైము కోటి రూపాయల జరిమానా విధించడం అండి. వాస్తవాలను దాచి కోర్టును తప్పుదోవ పట్టించారనే కేసులో 2024 ఏప్రిల్లో ఆదిబట్ల మాజీ చైర్పర్సన్ కె ఆర్థికకు హైకోర్టు 1,00,000 రూపాయల జరిమానా విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సంగతి గతంలో జరిగిందండి. అది అందరికీ తెలిసిన విషయమే. కోర్టు సమయాన్ని వృధా చేశారని, అధికారులపై నిరాధార ఆరోపణలు చేశారని ఆ సమయంలో హైకోర్టు తప్పు పట్టిందండి. అప్పుడు ఆధారం లేకుండా పనికి మాలిన పిటిషన్ వేశారని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. బీసీ మహిళనంటూ కోర్టు సానుభూతి పొందలేరని చెప్పింది. ఆమె దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసిన కోర్టు 1,00,000 జరిమానా సొమ్మును 4 వారాల్లోగా లీగల్ సర్వీసెస్ అథారిటీకి జమ చేయాలని ఆదేశించడం అప్పట్లో చర్చనీయాంశంగా మారిందండి ఈ కేసు అప్పట్లో. ఇప్పుడు ప్రస్తుతము కోటి రూపాయల జరిమానా హైకోర్టు విధించిందండి.
కోటి రూపాయల జరిమానా విధించడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను నేను. ఇంత భారీ మొత్తం జరిమానా విధించడము ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను. మీరేమంటారు? అందుకే మన ఇష్టం వచ్చినట్టు మనకు నచ్చినట్టు ఏది పడితే అది చేస్తామంటే నడవదండి. దేనికైనా ఒక పద్ధతి అనేది ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారమే వెళ్ళాలి. ఇలా హైకోర్టు ధర్మాసనాన్నే తప్పుదోవ పట్టిస్తానంటే చెంపలు చెల్లుమనే విధంగా ఈ విధంగానే చేస్తుంది. అర్థమైందా? ఏ విషయంలోనైనా కానీ ఇలా నక్క జిత్తుల వ్యవహారాలు వేయకూడదు.